మెదక్ జిల్లా నార్సింగి మండలం వల్లూరులో మూడవ వార్డులో సీసీ రోడ్డుకు భూమి పూజ చేసిన టీఆర్ఎస్ మాజీ జడ్పీటీసీ బన్నాపురం కృష్ణారెడ్డి, మండల అధ్యక్షులు మైలారం బాబు. దుబ్బాక నియోజకవర్గం ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సహకారంతో మెదక్ జిల్లా నార్సింగి మండల పరిధిలో ఉన్న వల్లూరు గ్రామంలో బుధవారం నాడు టీఆర్ఎస్ పార్టీ మాజీ జడ్పీటీసీ బణాపురం కృష్ణారెడ్డి, అధ్యక్షులు మైలారం బాబు టెంపుల్లో కొబ్బరికాయ కొట్టి వల్లూరు టీఆర్ఎస్ కార్యకర్తల కోరిక మేరకు భూమి పూజ చేసి సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీసీ బాణాపురం కృష్ణారెడ్డి, అధ్యక్షులు మైలారం బాబు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సహకారంతో మండలానికి ముప్పై లక్షల రూపాయలను గ్రామీణ ఉపాధి పథకం ద్వారా మంజూరు చేశారన్నారు. పది లక్షలతో నర్సింగ్ రైస్ మిల్లు నుండి మిర్జాపల్లి అడ్డరోడ్డు వరకు సీసీ రోడ్డు నిర్మించామన్నారు. తండాలో ఐదు లక్షలతో రోడ్డు నిర్మించామన్నారు. భీమారావుపల్లి ఐదు లక్షలతో నిర్మించామన్నారు. వల్లూరు గ్రామాన్ని మండలంలోని మొట్టమొదటి అభివృద్ధి గ్రామంగా తీర్చిదిద్దామన్నారు. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి నిధులు మంజూరు చేసినందుకు గ్రామస్తుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. వల్లూరులో ఇంకా ఏమైనా పనులు ఉంటే వాటిని కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి పనులు పూర్తయ్యేట్టుగా చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ వహెబ్, మాజీ సర్పంచ్ అంబరీష, ఎల్లబోయిన సురేష్, తొంటా శేఖర్, ఎండి షరీఫ్, ఎల్లబోయిన నరసింహులు, పాషా, ఇప్పకింది శంకర్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.